కన్నడ నాట ముఖ్యమంత్రి మార్పు, కర్ణాటక ముఖ్యమంత్రి మార్పు అనే అంశం సోషల్ మీడియాలో కానీ ప్రింట్ మీడియాలో కానీ విస్తృతంగా నడుస్తుంది. దీనికి మూల కారణం నిన్న జరిగిన DK Shivakumar AIC party president Mallikarjuna ఖర్గేతో బెంగళూరులో భేటీ అయ్యారు. సో ఈ మీటింగ్ కారణంగానే కర్ణాటక ముఖ్యమంత్రి మారుస్తున్నారనేసి ఒక ఊహాగానాలు మొదలయ్యాయి. ఖర్గేతో సమావేశ అనంతరం డీకే శివకుమార్ ప్రస్తుతం మాట్లాడుతూ ఖర్గేతో తన సమావేశం ప్రోటోకాల్కు సంబంధించిన అంశమని శివకుమార్ తెలిపారు. ఆయన మా పార్టీ అధ్యక్షుడు, మా నాయకుడు, ప్రోటోకాల్ ప్రకారం నేను రాష్ట్ర అధ్యక్షుని కాబట్టి నేను రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, అందుకే ఖర్గేను కలిశాను. బెంగళూరులో ఏర్పాటు చేసిన పార్టీ కొత్త కార్యాలయం శంకుస్థాపన కోసం ఆయన ఆహ్వానించాను. ఈ సందర్భంగా ఆయన ఎన్నో విషయాలతో చర్చ జరిగిందనేసి డీకే వెల్లడించారు. అయితే గత కొన్ని రోజుల్లో కర్ణాటక ముఖ్యమంత్రి మార్పు, సిద్ధరామయ్యను మార్చి డీకే శివకుమార్కు పగ్గాలు అప్పచెప్తారనేసి ఒక ఊహాగానాలు అయితే మొదలయ్యాయి. అయితే అందుకు ఆయన పార్టీ మారుస్తున్నారంటూ వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ సీఎం వీరప్ప మొయిలీ కీలక వ్యాఖ్యలు చేశారు. డీకే సీఎం కావడం ఖాయమని, దీన్ని ఎవరూ అడ్డుకోలేరని, ఆయన సీఎం పదవి చేపట్టడం అనేది కాల పరిమితితో కూడుకున్నది అని, కానీ ఇది ఖచ్చితంగా జరుగుతుందని వీరప్ప మొయిలీ వెల్లడించారు. ఈ మాటలు కూడా ఈ రాజ్యానికి ఊతం పోసాయి.